హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. ఈరోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. నేను ఈరోజు ఎలా పూజ చేసుకున్నానో ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పొద్దున్నే లేచి మొత్తం ఇల్లు వాకిలి ఊడ్చుకొని ముగ్గు పెట్టుకొని, నిన్న అమావాస్య కదండి, అందుకే ముందు ముందుగా ఇల్లు మొత్తం తడిబట్ట పెట్టుకొని పూజకైతే రెడీ చేసుకున్నానండి. అన్నీ పూలు కోసుకొని, ఈరోజు ఫస్ట్ రోజు బాలత్రిపుర సుందరీదేవి అవతారం కదండి. అయితే మా ఇంట్లో మేము కలశం పెట్టుకోమండి. మా ఇంతకు ముందు నుంచి ఎప్పుడూ పెట్టలేదంట, సో అందుకని నేను కూడా పెట్టలేదు. మామూలుగా ఇంట్లో కనకదుర్గమ్మ ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఫస్ట్ అయితే విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత మన ఇంట్లో బాలత్రిపుర సుందరీదేవి అష్టోత్తర శతనావళి ఉంటే అది చదువుకున్నాను. ఈరోజు దేవుడికి నైవేద్యంగా పరమాన్నం బెల్లం ముక్క అయితే నివేదించుకున్నానండి. నెక్స్ట్ దీపం వెలిగించేటప్పుడు మనం ఒక శ్లోకం అనేది చెప్పుకోవాలండి. దీపం ధూపం నైవేద్యం అన్నీ సమర్పించుకొని ఆ దేవుడికి మంగళహారతితో ఈరోజు నా వీడియో అనేది పూర్తి చేసుకున్నానండి. నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. Thank you.